హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే ఒక మంచి టీ గురించి అయితే చెప్పాలి అని అనుకుంటున్నా. ఈ ఒక్క టీ తాగడం వల్ల మన బాడీలో ఉన్న సమస్యలన్నీ ఇట్టే పరారైపోతాయి. అది ఏంటి అని అంటే కరివేపాకు టీ. మరి ఈ కరివేపాకు టీ తాగడం వల్ల మన ఒంట్లో ఉన్న జీర్ణ వ్యవస్థ పనితీరు అనేది చాలా చాలా బాగుంటుంది. ఎవరికైనా మనం తిన్నది అన్నము మంచిగా డైజెషన్ కాలేక కొంచెం చాలా ఇబ్బంది ఉంటుంది అనుకోండి, అలాంటప్పుడు వారానికి ఒకసారైనా ఈ కరివేపాకు టీ అయితే తాగండి. చాలా చాలా మంచిగా అయితే పనిచేస్తుంది కరివేపాకు టీ. అందుకే డాక్టర్స్ కూడా అయితే చెప్తుంటారు, బ్లాక్ టీ గ్రీన్ టీలే కాకుండా అప్పుడప్పుడు కరివేపాకు టీ కూడా తాగాలని డాక్టర్స్ కూడా అయితే చెప్తుంటారు. కానీ చాలామంది అయితే నెగ్లిజెన్స్ అయితే చేస్తుంటారు.
మరి కరివేపాకు టీ ఏ విధంగా చేసుకోవాలనేది వీడియో అయితే చూస్తున్నారు కదా. ఏం లేదండి, ఒక గిన్నెలో అయితే ఒక పెద్ద గ్లాసు వాటర్ అయితే పోసుకోవాలి. వాటర్ అనేది కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత అప్పుడు ఒక 3-4 రెమ్మల కరివేపాకు అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు ఈ విధంగా అయితే బాగా మరిగించుకోవాలి. చూసిన వాటర్ అనేది కొంచెం గ్రీన్ కలర్ లాగా అయితే వచ్చినాయి కదా. ఇప్పుడు కొంచెం చిన్న బెల్లం ముక్క అయితే వేసుకోవాలి. మీకు ఆప్షనల్, బెల్లం వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే బెల్లం వేసుకోకుండా ఇట్లనే తాగొచ్చండి, ఏం కాదు. కాకపోతే కొంచెం బెల్లం వేసుకోవాలనుకుంటే కొంచెం బెల్లం వేసుకోవచ్చు. బెల్లానికి బదులుగా హనీ ఉంటుంది కదా, తేనె కూడా అయితే వేసుకోవచ్చు. ఇంకా ఈ విధంగా బెల్లం వేసుకున్న తర్వాత ఈ వీటిని అంటే బెల్లం వేసిన తర్వాత కూడా ఒక 5 నిమిషాలు అయితే బాగా మరిగించుకోవాలి. ఇంక ఈ విధంగా అయితే బాగా మరిగించుకోవాలి. చూసిండ్రా, నేనైతే ఒక 5 నిమిషాలు అయితే మంచిగా అయితే మరిగించుకున్నా. ఇంక ఇప్పుడైతే స్టవ్ బంద్ చేసుకున్న తర్వాత ఇంక ఇప్పుడు కిందికి అయితే దింపుకోవాలి. ఈ కరివేపాకు టీ అనేది వారానికి ఒకసారైనా కంపల్సరీ అయితే తాగాలి. అంటే జీర్ణ వ్యవస్థ సరిగ్గా మంచిగా లేకుంటే, అంటే మీ డైజెషన్ మంచిగా కాలేదనుకోండి, అటువంటప్పుడు అటువంటి ప్రాబ్లం ఉన్నవాళ్ళు ఖచ్చితంగా వారానికి ఒక్కసారైనా ఈ కరివేపాకు టీ అయితే తాగాలి. చాలా చాలా మంచిదండి. ఇంక ఇప్పుడైతే కిందికైతే దింపుకున్న తర్వాత ఒక గాజు గ్లాసులో అయితే నేను ఆకు తీసేసి మొత్తము వాటర్ కాడికైతే పోసుకుంటున్నా. ఇంక ఇంతేనండి కరివేపాకు టీ ఏ విధంగా చేసుకోవాలనేది చూసిండ్రు కదా. మరి ఈ టీ తాగడం వల్ల ఏమేం లాభాలు ఉంటాయో ఒకసారి నేను చెప్తున్నా. ఏంటిదంటే గ్యాస్ ప్రాబ్లం ఉన్నవాళ్ళు, మలబద్ధకం ఉన్నవాళ్ళు, అంటే అజీర్ణం ఉంటుంది కదా, అంటే డైజెషన్ సరిగ్గా కాకుండా వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఈ కరివేపాకు టీ అనేది చాలా చాలా బాగా పనిచేస్తుంది. ఈ కరివేపాకు టీ తాగడం వల్ల షుగర్ లెవెల్స్ కూడా కంట్రోల్కి అయితే ఉంటాయి. షుగర్ ఉన్న వాళ్ళు కూడా ఈ కరివేపాకు టీ అయితే తాగొచ్చు. అంతేకాకుండా మన బాడీలో ఉన్న టాక్సిన్ను బయటకు పంపించి వ్యాధి నిరోధక శక్తి పెంచుతుంది, ఇమ్యూనిటీ పవర్ అనేది పెంచుతుంది ఈ కరివేపాకు టీ తాగడం వల్ల. అంతేకాకుండా ఊబకాయం ఉంటుంది కదా, ఎవరికైనా ఊబకాయం ఉన్న వాళ్ళకు కూడా అది తగ్గుతుంది, ఆ సమస్య కూడా అయితే తగ్గుతుంది. ఇంకా అంతేకాకుండా చర్మ సమస్యలు, హెయిర్ సమస్యలు ఉన్న వాళ్ళకు కూడా ఈజీ ఈ కరివేపాకు టీ అనేది చాలా చాలా మంచిగా అయితే పనిచేస్తుందండి. ఓకేనండి, ఈ కరివేపాకు టీ తాగడం వల్ల మన బాడీలో ఉన్న సమస్యలన్నీ చాలా చాలా ఈజీగా అయితే తొలగిపోతాయి. ఓకేనండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. అదేవిధంగా నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేయడం మర్చిపోకండి. ఓకేనా, ఎందుకంటే ఈ రోజుల్లో అయితే ఇటువంటి రోగాలు అయితే చాలా మందికి అయితే వస్తున్నాయండి. అటువంటి వాళ్లకు ఈ వీడియో అయితే తప్పకుండా షేర్ చేయండి. ఓకేనండి, బాయ్ బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.